Hi hello my dear Hyderabad riders. చలో టైము డేట్ వచ్చేసి మనకి ఇవాళ ఎంత, ఇవాళ యాక్చువల్లీ పంతొమ్మిది కదా, నిన్న పద్దెనిమిది నైట్ చేసినాము. పొద్దున ఈరోజు యాక్చువల్లీ నేను చూసారు కదా, నిన్న సాయంత్రం నాలుగున్నరకు స్టార్ట్ చేసి ఒక రెండు రెండు రైడ్లు ఆరు గంటల వరకు కొట్టంగానే ఫుల్ వర్షము. చూసి షార్ట్లు పెట్టిన బీభత్సంగా వచ్చింది వాన మాత్రము. బంజారాహిల్స్లో డ్రాప్ చేసి ఆడికి వెళ్ళి సప్ప గమ్మున ఇంటికి వచ్చేసి ఎంత అట్లా ఇట్లా ఆరు బావకు డ్రాప్ చేస్తే ఇంటికి వచ్చే వరకు ఎంత హిమాయత్ నగరు అటు ఇటు ఒక ఏడెనిమిది కిలోమీటర్లు ఇంటికి వచ్చే వరకు ఏడైంది. అంత ట్రాఫిక్, చెట్లు పడిపోయినాయి, నీళ్ళు మొత్తం రోడ్ల మీద. ఇక గమ్మున ఇంటికి వచ్చి ఛార్జింగ్ పెట్టుకొని ఒక ప తొమ్మిది పది గంటలకి అట్లా పోదాంలే అని చెప్పి అని వచ్చి ఇంటికి వస్తే కరెంట్ లేదు. కరెంట్ లేదు అని చెప్పి సరే అని చెప్పి ఇంట్లో వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి రాత్రి పది గంటలకు వచ్చింది. ఒక గంట సేపు ఛార్జింగ్ పెట్టుకుంటే ఫుల్ అయిపోయింది ఫోను. పదకొండు గంటలకు బయలుదేరిన, పదకొండు గంటల నుంచి పొద్దున వరకు, పొద్దున అంటే యాక్చువల్లీ తొమ్మిది గంటలకు ఇంటికి వచ్చిన నేను. కానీ అక్కడ మనకు అయింది ఐదున్నర వరకే. ఐదున్నర నుంచి ఎనిమిదిన్నర దాకా ఏం లేవు. ఇక వస్తూ వస్తూ చిన్న చిన్న ఒక ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఆటోలు కొట్టుకుని వచ్చిన. ఓవరాల్గా అయితే ఎన్ని గంటలు అయిందని చూపిస్తారు చూడండి. ఇప్పుడు మనకు ఒకటి ఒకటి చూపిస్తే ఇక ఓలాలో చూసి మీరు ఎక్కడెక్కడ తిరిగినా చూడండి. మేడ్చల్ పోయినా, మేడ్చల్ నుంచి మళ్ళీ హబ్సిగూడ చాలా తిరిగినా, అవన్నీ షార్ట్లు పెట్టినా. ఇప్పుడు ఇలా చెప్పుకుంటూ పోతే మనకి ఎక్కువ అయిపోతుంది. కానీ ఇలా మీకు ఎంత అయిందని చూపిస్తా. మనకి చెప్తున్నా కదా, మీకు చూడాల్సిన ఎర్నింగ్స్ కాదు. నైట్ అయింది నాకు పద్నాలుగు వందలు అయింది. పద్నాలుగు గంటలు మొత్తం ఓవరాల్గా చూస్తే పద్నాలుగు గంటలకి పద్నాలుగు వందలు అయింది. కానీ అలా మూడు గంటలు వేస్ట్ కానీ కానీ ఎంతైనా బయట అయితే ఉన్నాం కదా. అది మామూలుగా అయితే నాలుగున్నర ఐదు గంటలకి ఇంటికి వచ్చి అయిపోతుండే. పొద్దున ఏంటంటే ఇంకోటి శనివారం కదా, అందుకే బహుశా పల్లెమనుకుంటా. సికింద్రాబాద్ దగ్గరనే రైల్వే స్టేషన్ దగ్గర వెయిట్ చేసి వెయిట్ చేసి చాలా టైం వేస్ట్ అయిపోయింది. యాక్చువల్లీ రైల్వే స్టేషన్ మరి మనం చేంజ్ చేసారని చెప్పి పడతలేదు, ఏందో అర్థమవుతలేదు. మీకు ఏమైనా ఐడియా ఉంటే ఇట్లా కామెంట్ చేయండి. మొత్తం మీద అయితే అమౌంట్ చూపిస్తాడు చూడండి. ఇగో ఓలాలో మనకి ఇది ఒకటి టూ ఎయిటీ వన్ పడ్డది మేడ్చల్ నుంచి హబ్సిగూడకి. దీంట్లో మన కమిషన్ వంగ ఎంత వస్తుంది అనేది అర్థమవుతలేదు. ఊబర్లో వచ్చే మన ర్యాపిడోలో వచ్చేసి ఈరోజు రెండు, నిన్న రెండు, పన్నెండు గంటలకు అయిపోతుంది కదా ర్యాపిడోది. మొత్తం నాలుగు ఆర్డర్లు. ఈ టోటల్ ఎంత చెప్తా మళ్ళీ మీకు ఇప్పుడు చూపిస్తుంది. ఊబర్లో వచ్చేసి నైన్టీన్కి ఒక నాలుగు ఆర్డర్లు మూడు వందల ముప్పై ఆరు రూపాయలు, ఎయిటీన్కి నాలుగు వందలు. ఇది నాలుగు గంటల తర్వాత స్టార్ట్ అవుతుంది కదా. మనం యాక్చువల్లీ దీన్ని క్లోజ్ చేయాలి. ఈ రోజు నుంచి అదే పని చేద్దాం. పొద్దున్న నాలుగు లోపు నాలుగు గంటల వరకు క్లోజ్ చేసి వచ్చేద్దాం. నాలుగు తర్వాత ఏమవుతుంది మనకు కూడా కౌంటింగ్ కూడా కరెక్ట్ ఉంటుంది. ఇది ఎంత, ఇది ఊబర్లో వచ్చేసి ఏడు వందల ముప్పై ఆరు. మనకి ర్యాపిడోలో ఆల్మోస్ట్ మూడు వందల దాకా ఉంటుంది. ఒక్క నిమిషం, అటువైంది వీక్లీ వచ్చింది ఇది. రెండు వందలు మూడు వందల ఎనభై ఐదు రూపాయలు, మూడు వందల ఎనభై ఐదు రూపాయలు ర్యాపిడోలా. ఓలాలో టూ ఎయిటీ వన్. టోటల్ వచ్చేసి మొత్తం ఇక్కడ నేను మళ్ళీ మళ్ళీ నోట్ ప్యాడ్లు వేసుకున్నాను. ఓలాలో టూ ఎయిటీ వన్, ర్యాపిడోలా త్రీ ఎయిటీ ఫైవ్, ఊబర్లో సెవెన్ థర్టీ సిక్స్. టోటల్ పద్నాలుగు వందల రూపాయలు, ఆరు రూపాయలు అవుతుంది కానీ పద్నాలుగు వందల రూపాయలు. ఫస్ట్ నాలుగున్నరకు వచ్చి ఏడు గంటల వరకు చేసింది. మళ్ళీ ఏడు గంటలకి ఇంటికి వచ్చేసి ఏడు గంటలకు వచ్చేసి పదకొండు గంటల నుంచి స్టార్ట్ చేసినాం. మళ్ళీ రెండు గంటలు ఒక గంట సేపు రెస్ట్ తీసుకొని పొద్దున్న తొమ్మిది గంటలకు ఇంటికి వచ్చేసిన. మొత్తం పద్నాలుగు గం- పద్నాలుగు గంటలైంది, పద్నాలుగు వందల రూపాయలు, గంటకు వంద రూపాయలు అన్నట్టు. యాక్చువల్లీ ఫైవ్ థర్టీ వరకు అయితే బాగానే అయింది, గంటకు నూట యాభై రూపాయలు లెక్క. ఆ మిగతా ఏదైతే మూడు గంటలు ఖాళీ ఉన్నామో దాన్ని కూడా దీనికి డివైడ్ చేసేసరికి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అయింది. మనం ఆ మూడు గంటలేమి టైం వేస్ట్ చేసుకోలేదు, ఏమంటే పెట్రోల్ వేస్ట్ అయితే చేయలేదు. కాకపోతే అక్కడ స్టేషన్ దగ్గర టైం అయితే వేస్ట్ అయింది కాబట్టి ఇంటికి వచ్చిండే కనీసం మనకి ఒక రెండున్నర గంటలైనా రెస్ట్ ఉంటుండే కదా మనకి. ఇట్లా మొత్తం మీద అయితే ఆ, నిన్న ఎయిటీన్ నైట్ మొత్తం చేస్తే ఫోర్టీన్ అవర్స్కి వానలో కూడా తడుచుకుంటా చూసి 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 ఉంటారు చాలామంది చూసిర్రు. నేను నానిపోయినా, కస్టమర్ కూడా నానిపోయాడు. ఇక ఫోన్ కవర్ ఉంది కాబట్టి ఫోన్ ఇట్లా అంతా మనకి బతికించి బతికిపోయింది. మొత్తం మీద అయితే ఇది కష్టం. ఇట్లా నైట్ ఇట్లా ఉంటుంది, నైట్లో జాగ్రత్త వచ్చేటోళ్ళు. ఓకే, ఇంకేమైనా ఉంటే ఇలా కామెంట్ చేయండి, దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. అంతవరకు అయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.